C M Jagan పార్టీలో అభ్యర్థులను మార్చుతూ దూకుడు పెంచుతుంటే మరోవైపు వైసీపీ ఎంపీలు తమ దారి తాము చూసుకుంటున్నారు. ఇప్పటికే ముగ్గురు ఎంపీలు షాక్ ఇవ్వగా తాజాగా ఒంగోలు ఎంపీ మాగుంట శ్రీనివాసులు రెడ్డి పార్టీ మారడం దాదాపు ఖాయంగా కనిపిస్తోంది. సీఎం నుంచి సానుకూలత లేకపోవడమే పార్టీ మారేందుకు కారణమని తెలుస్తోంది. గత ఎన్నికల సమయంలో టీడీపీ నుంచి వైసీపీలోకి వచ్చి ఒంగోలు ఎంపీగా విజయం సాధించిన ఆయన ఇప్పుడు అదే పార్టీకి రాజీనామా చేసే యోచనలో ఉన్నారు. సీఎం తీరుతో విసిగిపోయినందుకే ఆయన పార్టీ మారుతున్నట్టు జిల్లా నేతలు తెలుపగా, ఒంగోలు జిల్లా మొత్తాన్ని ప్రభావితం చేయగల మాగుంట రాజీనామాతో ఏడు అసెంబ్లీ సెగ్మెంట్లలోనూ పార్టీకి ఇబ్బందికర పరిస్థితులు ఎదురవుతాయని అంటున్నారు. అయితే మాగుంట శ్రీనివాసులు రెడ్డి టీడీపీలో చేరే అవకాశం ఉంది. ఢిల్లీ నుంచి గల్లీ స్థాయిలో పలు పార్టీలతో మాగుంటకు సన్నిహిత సంబంధాలున్నాయి. ఆయన తొలిసారి ఎంపీగా పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో కాంగ్రెస్ నుంచి విజయం సాధించారు. ఆ తర్వాత రెండు వేల నాలుగు, రెండు వేల తొమ్మిదిలో విజయం సాధించారు. రెండు వేల పద్నాలుగులో స్వల్ప ఓట్లతో ఆయన వైవి సుబ్బారెడ్డిపై ఓడినా తిరిగి రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ నుంచి విజయం సాధించారు. గత కొద్ది రోజులుగా వైసీపీలో ఒంగోలు వ్యవహారం రచ్చకు కారణమవుతోంది. మాజీ మంత్రి ఎమ్మెల్యే బాలినేని శ్రీనివాసరెడ్డికి మాగుంటకు మంచి సంబంధాలున్నాయి. మాగుంట తనయుడు రాఘవరెడ్డి ఒంగోలు పార్లమెంటు పరిధిలో పర్యటిస్తూ అనుచరులతో సమావేశాలు నిర్వహిస్తున్నారు. ఇప్పటికే ఒంగోలు, దర్శి, గిద్దలూరు, కనిగిరి నియోజకవర్గాల్లోని పలు ప్రాంతాల్లో పర్యటిస్తున్నారు. మరోవైపు సీఎం జగన్ సన్నిహితుడు ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి చంద్రగిరి నుంచి రెండుసార్లు అసెంబ్లీకి ఎన్నికయ్యారు. తాజాగా ఆయన తనయుడు మోహిత్ రెడ్డిని చంద్రగిరి ఇన్ఛార్జిగా పార్టీ నియమించింది. వైసీపీ నుంచి పలువురు నేతలను ఎంపీగా బరిలో దించాలని పార్టీ కోరినప్పటికీ మాగుంటపై పోటీకి చాలా మంది వెనుకాడారు. దీంతో సీఎం జగన్ తనకు అత్యంత విశ్వాసపాత్రుడైన చెవిరెడ్డిని బరిలో దించారు. దీంతో చెవిరెడ్డికి పరిస్థితులు ఏ మేరకు సహకరిస్తాయో చూడాలి.